సాపనురా నేను సాపనురా, ఈతా కమ్మల సాపనురా. సావు బతుకుల్లో గిట్లైతిరా, నేడు శేవాల గది కాడ నేనైతిరా. సంచార జాతుల్ల పాపనురా, నేనేమి చేతిని పాపమురా. సాపనురా నేను సాపనురా, ఈతా కమ్మల సాపనురా. చదువు దూరమైన సంచార జాతుల్ల సేతుల్ల ప్రాణాలు నే ఓసుకుంటి. అక్షరాలు రాని ఈ ఆర్కిటెక్చర్ల అమెరికాతోని పురుడోసుకుంటి. బతుకంత భారంగా ఊర్లెంట తిరిగేటి బతుకు నీడ్చేటోళ్ళ బిడ్డనై ఉంటి. వందల వేలేండ్ల చరితుంది నాకు, గుండెల్లో నేడు దిగేనే బాకు. సాపనురా నేను సాపనురా, ఈతా కమ్మల సాపనురా. పుట్ల కొద్ది ధాన్యం ఎండబెట్టితి, రాసులైతే చూసి మురిసిపోయితి. పెండ్లి పేరంటాల్లో ముందు నేనైతి, కూకుండ బెట్టుక మర్యాదనైతి. అలిసిపోయిన పేద సెంత నేనైతి, కునుకుదీతా ఉంటే పరుపు నేనైతి. రాజు పేద తేడా లేదేమి నాకు, ప్రతి ఇంటిలో నాడు నాకుండే సోటు. సాపనురా నేను సాపనురా, ఈతా కమ్మల సాపనురా. రజాకార్లు ఊర్ల మీద పడుతుంటే, అడ్డు అదుపు లేక సెలరేగుతుంటే, ఇల్లిల్లు సోదాలు చేత్తా ఉంటే, దొరికినోళ్ళ పాడు చేత్తా ఉంటే, ఇంటిలోన బిడ్డ జరమచ్చి ఉంటే, తల్లి కంట నీరు కారుతా ఉంటే, కదలలేని బిడ్డ ఒళ్ళంతా చుడితి, రజాకార్ల కన్ను వడకుండా గడితి. సాపనురా నేను సాపనురా, ఈతా కమ్మల సాపనురా. ఇంటి దూలాల మీదెక్కి పన్నా, లేకుంటే మూలకు నే నిలుసున్నా. కాలాలు కరువులు నే చూసి ఉన్నా, ఆపద సంపద మనసార విన్నా. గుమ్ముల నిండా ధాన్యాలు వండిన రైతుల కన్నుల కాంతులగన్నా. ఆ కాంతులన్నీ కరిగెట్ల వాయే, రైతుల శవమూలే నే మోసుడాయే. సాపనురా నేను సాపనురా, ఈతా కమ్మల సాపనురా. సాపనురా నేను సాపనురా, నాకెందుకు ఈ శాపమురా. మీ సావులతో నా బతుకుడద్దుర, శవాల మోయుట నాకేమి ముద్దుర. దండాలు మీకు పెడుతున్నరా, దండుగా మనము నిలవాలిరా. గ్లోబలు రక్కసి కోరల్ల జిక్కిన వనరులన్నీగా పాడాలిరా. గ్లోబలు రక్కసి కోరల్ల జిక్కిన వనరులన్నీగా పాడాలిరా, వనరులన్నీగా పాడాలిరా.